మనము కొన్నిసార్లు రీల్స్ చూస్తున్నప్పుడు కొంతమంది దేవుని సేవకుల మీద ఏదో ఒక రీల్ వస్తుంది, people trolling them or people mocking at them. ఏదో ఒక రిలీజన్ వాళ్ళు వాళ్ళ మీద ఏదో ఒక రీల్స్ చేసి దాన్ని ఏదో ఒక మూవీ కామెడియన్స్తో దాన్ని రిలేట్ చేసి ఏదో ఒక మేమ్స్ని కానీ ట్రోల్స్ని కానీ మనం చూస్తూ ఉంటాం. కానీ ఒక ఆశ్చర్యమైన థింగ్ ఏంటంటే అవే రీల్స్ని, దేవు సేవకుల్ని, గాడ్ సర్వెంట్ని ట్రోల్ చేసే రీల్స్ని మనము కూడా యాజ్ we Christians మనము కూడా ఆ రీల్స్ని మనకి తెలిసిన వారితో, మన ఫ్రెండ్స్తో, మన ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేస్తూ ఉంటాం. ఫస్ట్ మనం నవ్వేసి దాని మీద మంచిగా నవ్వేసి మన ఫ్రెండ్స్ కూడా మనతో పాటు నవ్వాలని వాళ్ళతో షేర్ చేస్తూ ఉంటాం. ఒకసారి ఆలోచించారా మనం ఎంత తప్పు చేస్తున్నాము? మనమే ఇలాంటి ట్రోల్స్ని రిపోర్ట్ చేయకపోతే, మనమే ఇలాంటి ట్రోల్స్కి అగేన్స్ట్గా ఉండకపోతే, why will anybody else, why will some other religion people not laugh at it? మనం ఏం చేయాలో తెలుసా అండి? అలాంటి రీల్స్ వచ్చినప్పుడు, అలాంటి ట్రోల్స్ వచ్చినప్పుడు మనం చేయాల్సింది పని ఏంటంటే రిపోర్ట్ that video. ఎక్కువ మంది అయితే రిపోర్ట్ చేసినప్పుడు ఆ వీడియోని తీయడం జరుగుతుంది. మనము రిపోర్ట్ చేయకుండా షేర్ చేస్తున్నాం. How bad of us. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వారు మీలో ఎవరైనా నేను చెప్తున్న పని చేస్తున్నారేమో, గాడ్ సర్వెంట్ని ట్రోల్ చేసినప్పుడు ఆ రీల్ని షేర్ చేస్తున్నారేమో, అయితే అలా చేయబాకండి. ఏ వీడియో అయితే మీ ముందుకు వస్తుంది ఆ వీడియోని రిపోర్ట్ చేయండి. Respect God servant. వాళ్ళు చాలా కష్టపడి మీకోసము ప్రయత్నిస్తూ ఉన్నారు, వాళ్ళ లైఫ్ని సాక్రిఫైస్ చేస్తారు. యాజ్ అ పాస్టర్స్ వైఫ్ నేను ఈ మాటని అనగలుగుతున్నాను. మేము మా పర్సనల్ లైఫ్ని సాక్రిఫైస్ చేసి, మేము మా జీవితాన్ని సాక్రిఫైస్ చేసి మీకోసం మేము పరిగెత్తే వాళ్ళంగా జీవిస్తున్నాం. మీకోసం మేము ప్రార్థన చేసే వారంగా జీవిస్తున్నాం. మీకు ఒక షెపర్డ్గా ఉండి మేము జీవిస్తూ ఉన్నాం. సో మీరు ఏ సంఘంకి వెళ్తా ఉన్నప్పటికీ కూడా ఒక దేవ సేవకుల గురించి, ఒక గాడ్ సర్వెంట్ గురించి మీరు ట్రోల్ చూసినప్పుడు దాన్ని షేర్ చేయబాకండి, ఇంకా నలుగురికి పంచుకోబాకండి, ఆ రీల్ మీద నవ్వుకోబాకండి. అండ్ ఇంకొక మాట, మీరు ఏ సంఘంకి అయితే వెళ్తారో ఆ పాస్టర్ని, ఆ పాస్టర్స్ ఫ్యామిలీని కూడా మీరు రెస్పెక్ట్ చేయడం నేర్చుకోవాలి. రెస్పెక్ట్ అంటే వాళ్ళు మన కళ్ళ ముందు ఉన్నప్పుడు వాళ్ళని రెస్పెక్ట్ చేయడం, వాళ్ళకి వందనాలు చెప్పడం కాదు. వాళ్ళు లేని సమయంలో వాళ్ళ గురించి గాసిప్ చేస్తా, వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తా, వాళ్ళ జీవితంలో ఏది జరుగుతుంది అది ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళ గురించి మాట్లాడి, వాళ్ళు ఉన్నప్పుడు ఒకలా ఉండి వాళ్ళు లేనప్పుడు ఒకలా ఉండి అలాంటి బిహేవియర్ని ఎప్పుడు ఉంచుకోబాకండి. మీ పాస్టర్స్ని అభిమానించండి. మీ పాస్టర్స్ గురించి ఎప్పుడు మంచిగా చెప్పండి, ఎప్పుడు వాళ్ళ గురించి చెడ్డగా చెప్పబాకండి. నలుగురిలో కూర్చున్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరుగుతుంది, వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుంది, వాళ్ళని మాక్ చేస్తా, వాళ్ళని ట్రాల్ చేస్తా ఎప్పుడు మాట్లాడబాకండి. Respect them, love them, show genuine love on them. నటన, ఫేక్ లవ్ అనేది మాత్రం ఎప్పుడూ చూపించబాకండి. ఎందుకంటే బైబిల్లో ఒక చోట ఉంటుంది, But the people mocked these messengers of God and despised their words. They scoffed all the prophets until the Lord's anger could no longer be restrained and nothing could be done. ఆ రోజున అక్కడ ప్రజలు అదే చేశారు. గాడ్స్ మెసెంజర్స్ని వాళ్ళు మాక్ చేశారు, వాళ్ళ మీద నవ్వారు, వాళ్ళని ట్రోల్ చేశారు, దేవునికి కోపం వచ్చేలాగా వాళ్ళు చేశారు. అయితే ఒక్కసారి ఆలోచించండి, మనం కూడా అదే చేస్తున్నామా? మన పాస్టర్స్ని మనం మాక్ చేస్తున్నామా? వాళ్ళ వెనకాల వాళ్ళ మీద వాళ్ళ గురించి మాట్లాడి వాళ్ళ మీద నవ్వుకుంటున్నామా? అయితే God is telling you, do not do that. నాకు కోపం వచ్చేదాకా నేను ఊరుకుంటున్నాను, నాకు కోపం వచ్చిన తర్వాత you will not be left. అయితే జాగ్రత్త, దేవుడు అంటున్నారు నాకు కోపం వచ్చేదాకా. Once he gets angry, nothing is in our control. So ఈ రోజున ఈ వాక్యం చూస్తున్న మీరు, ఈ వీడియో చూస్తున్న మీరు జాగ్రత్తగా గమనించండి. మీ పాస్టర్స్ని ట్రోల్ చేయబాకండి. పాస్టర్స్ గురించి వచ్చిన వీడియోస్ని మాత్రం షేర్ చేయబాకండి. Report them. Stand as one body of Christ. అదే దేవునికి ఇష్టమైన పని. Have a good day.